హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కూడా కోరుకుంటున్నానండి. ఎలా చదువుతున్నారండి? గ్రూప్స్కి చదివే వాళ్ళు బాగానే చదువుతున్నారని అనుకుంటున్నాను, బాగా చదవాలని కూడా కోరుకుంటున్నానండి. ఇంకా వచ్చేసి ఈ మధ్యలో వీడియోస్ అనేవి తక్కువైనాయి కదండి. ఎందుకంటే రీజన్ ఏంటంటే మా పిల్లలకి ఫీవర్ వచ్చిందని చెప్పాను కదా. ఇంకా వాళ్ళకైతే ఒకరికి బాగుంటే ఇంకొకరికి బాగోట్లేదు. ఇంకా వాళ్ళని చూసుకోవడం, నేను చదువుకోవడమే సరిపోతుంది. Exams అనేవి దగ్గరికి వస్తున్నాయి. ఇంకా ఏం చదువుతున్నానో ఏం చదవట్లో కూడా అర్థం కావట్లేదు. చదువుతున్నాను, ఇంకా అలా వెళ్ళిపోతుంది అంతే. ఇంకా తెలంగాణ మూమెంట్ అనేది స్టార్ట్ చేశాను గ్రూప్ టూకి సంబంధించి. ఇంకా తెలంగాణ మూమెంట్ అయితే రివిజన్ అయితే పెట్టానండి, హాఫ్ వరకు అయితే కంప్లీట్ అయింది. ఇంకా ఎక్కువ వీడియోస్ చేయడానికైతే టైం అయితే కుదరట్లేదు, పిల్లలతో కూడా అస్సలు కుదరట్లేదు, నాకు చదువుకోవడానికి టైం కుదరట్లేదు. That extra time దొరికితేనే నేను వీడియోస్ అనేది షూట్ చేయడం జరుగుతుందండి. ఈ మధ్యలో టైం అయితే దొరకట్లేదు, అందుకని చెప్పేసి వీడియోస్ అయితే కొంచెం లేట్ అవుతున్నాయి. దట్టు ఇంకా పెట్టడం కూడా కొంచెం తగ్గి తగ్గిపోయిందండి. ఇంకా ఏమనుకోవద్దు, నాకు కొంచెం ఈ Exams అయిపోతే ఖచ్చితంగా నేను రెగ్యులర్గా వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. ఇంకా Exams అనేవి దగ్గరకు వస్తున్నాయి కాబట్టి చ ఖచ్చితంగా చదవాల్సిందే. కాన్సన్ట్రేషన్ అనేది ఖచ్చితంగా మనకి గ్రూప్స్ వస్తున్నాయి కాబట్టి కాన్సన్ట్రేషన్ అనేది ఖచ్చితంగా మనం రివిజన్స్ పైన పెట్టాలి, ఖచ్చితంగా బాగా చదవాలి, అందరం బాగా రాయాలి Exams అనేవి అనుకుంటున్నాను. నా హండ్రెడ్ పర్సెంట్ అయితే నేనైతే ఖచ్చితంగా ఇస్తున్నాను, చదవడానికి అయితే పెడుతున్నాను ఫోకస్గా. ఇంకా ఎవరైతే గ్రూప్ టూ గ్రూప్ త్రీకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారో ఖచ్చితంగా రివిజన్స్ అనేవి ఖచ్చితంగా చేయండి. ఎక్కువ రివిజన్స్ అయితే మనకి ఉండాల్సిందే అండి, అసలు స్కిప్ చేయకండి. ఇంకా చదివాం కదా ఎందుకు మళ్ళీ చదవడం అని చెప్పేసి ఇంట్రెస్ట్ రాని వాళ్ళు చాలామంది ఉంటారు. అసలు స్కిప్ చేయొద్దండి, ఖచ్చితంగా చదవండి, ఇది నా రిక్వెస్ట్ అండి. ఇంకా ఎందుకంటే మనకి ఎగ్జామ్ హాల్కి వెళ్తే ఏవి గుర్తుకు రావండి, ఖచ్చితంగా మనం చదవాల్సిందే, మల్టిపుల్ రివిజన్స్ అనేవి ఉండాల్సిందే. ఇంకా నా సిచ్యువేషన్ అయితే ఇలాగే ఉంది. రోజైతే ఇంకా వన్ అవర్ టూ అవర్ కంటే ఎక్కువ చదవలేకపోతున్నాను. అందుకే మార్నింగ్ రొటీన్గా మార్నింగ్ ఎక్కువ శాతం నేనైతే చదవడానికి అయితే ట్రై చేస్తున్నాను. నా టైం టేబుల్ అయితే టోటల్గా మొత్తం డిస్టర్బ్ అయిపోయిందండి పిల్లలతో. అస్సలు ఈ మధ్యలో నా టైం టేబుల్ అస్సలు కుదరట్లేదు, ఎలా వేసుకుంటున్నానో అట్లనే ఉండిపోతుంది. కానీ నేనైతే చదవడానికి అయితే కుదరట్లేదు. ఇంకా పిల్లల హెల్త్ ఇంపార్టెంట్ కాబట్టి పిల్లల్ని చూసుకోవడమే సరిపోతుంది. ఈ మధ్యలో ఇంకా పండుగలు కూడా వచ్చినాయి, ఫెస్టివల్స్ కూడా వచ్చినాయి కదా. ఫెస్టివల్ నేను మొన్న బతుకమ్మ కూడా సెలబ్రేట్ చేసుకోలేదండి. అండ్ ఆల్సో ఇప్పుడు మళ్ళీ Dasara వస్తుంది, మళ్ళీ పెద్ద పెద్ద బతుకమ్మ వస్తుంది. ఇంకా ఈ బతుకమ్మ ఫెస్టివల్ కూడా చూడాలి, చేసుకుంటాను. కాకపోతే అంత హ్యాపీగా అయితే లేను ఈసారి. పోయినసారి చాలా హ్యాపీగా చేసుకున్నాను, చాలా హ్యాపీగా ఫెస్టివల్ అనేది సెలబ్రేట్ చేసుకున్నామండి. ఈసారి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఏమీ అర్థం కావట్లేదు. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాను ఫెస్టివల్కి. పిల్లలకి అసలు ఒంట్లో బాగాలేదు కాబట్టి ఏమి ఎంజాయ్ అయితే చేయలేము ఖచ్చితంగా. ఇంకా వెళ్ళి అయితే ఉంటాను అంతే. ఇంకా సెలబ్రేట్ అయితే నార్మల్గా ఇంకా చేసేసుకొని బతుకమ్మ చేసేసుకొని వెళ్ళిపోతాం అంతే.
మీరు బతుకమ్మ సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అని చెప్పేసి. అండ్ ఆల్సో ఇంకా ఆ రెండు రోజులు అయితే తప్పదు, ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకోవాలి. మన తెలంగాణలో మంచి ఫెస్టివల్ అంటే అది దసరా, మనకి పెద్ద ఫెస్టివల్ కాబట్టి ఖచ్చితంగా అందరు సెలబ్రేట్ చేసుకుంటారు కదండి. ఎంత ఎగ్జామ్స్ ఉన్నా సరే మనం ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. అమ్మ వాళ్ళు అయితే ఊరుకోరు కదా, ఖచ్చితంగా నువ్వు పండగ రోజు కూడా చదువుతావా అది ఇది అని చెప్పేసి అంటారు. అందుకని మనం వెళ్ళాల్సిందే, ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకోవాల్సి. నా తరఫు నుంచి దసరా శుభాకాంక్షలు అండ్ ఆల్సో పెద్ద బతుకమ్మ శుభాకాంక్షలు అండి అందరికీ. మంచిగా సెలబ్రేట్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి ఫ్యామిలీతో. ఇంకా ఎగ్జామ్స్ అనేవి ఉంటానే ఉంటాయి, టెన్షన్స్ అనేవి టెన్షన్స్ అసలు పెట్టుకోకండి. వీలైనంత వరకు రివిజన్స్ అయితే పెట్టుకోండి, రివిజన్స్ చేయడానికి ట్రై చేయండి. మంచి కాన్ఫిడెన్స్తో ఉండండి, కాన్ఫ్ కాన్ఫిడెన్స్తో ఎగ్జామ్ రాయడానికి అయితే వెళ్దాము. అండ్ ఆల్సో మంచిగా రాయడానికి అయితే ట్రై చేద్దామండి. ఈ ఎగ్జామ్స్ అయితే ఎలాగో అలాగా అటెంప్ట్ అయితే చేద్దాము. ఇంకా నేనైతే అంత కాన్ఫిడెంట్ అంటే ఉన్నాను, కాకపోతే ఇంకా పిల్లల వల్ల ఈ డిస్టర్బెన్స్ వల్ల కొంచెం అనేది లో అయిపోయాను. వాళ్ళకి హెల్త్ బాగాలేదండి, హెల్త్ బాగాలేదు కాబట్టి నాకు కొంచెం ఇలా ఉంది. హెల్త్ బాగుంటే నేను ఎలాగైనా వాళ్ళని చూసుకుంటే ఎట్లో అట్లా చదువుకుంటాను. కాకపోతే వాళ్ళకి హెల్త్ బాగాలేకపోవడం వల్ల ఇంకా వాళ్ళని చూసుకుంటూ చదవడం అనేది కొంచెం కష్టంగానే ఉంది. అయినా కూడా మేనేజ్ చేస్తున్నాను, పర్లేదు మేనేజ్ చేస్తాను. ఇలా సాగుతుందండి నా ప్రిపరేషన్ అయితే. మీరైతే మంచిగా చదవండి, ఇండివిజువల్గా ఉన్న వాళ్ళైతే టైం ఎక్కువ స్పెండ్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.